నమస్తే అండి, నేను మీ సుకన్య శేఖర్ని. Welcome to Sukanya's garden. ఏంటి కాయలు ఆకులు ఇవి చూపిస్తున్నానని అనుకుంటున్నారా? ఇవైతే మన నీమ్ చెట్టు వేపకాయలండి. ఇది సీజన్ కాబట్టి మీకు ఎవరికైనా సరే అందుబాటులో ఉన్న ఈ వేప కాయలు మాత్రం మీరు కషాయానికి వాడుకోవచ్చు, అలాగే వేప పౌడర్ కూడా వాడుకోవచ్చు అండి. ఇవైతే మన గార్డెన్లో ఎలా ఉపయోగించి సాయిల్ని ఎంత ఫర్టైల్గా ఎంత లూజుగా ఉంచుతున్నానో మీకు ఈ వీడియో ద్వారా అయితే నేనైతే చూపిస్తానండి. ఫస్ట్ అయితేనండి అలాగే ఎండిపోయిన ఆకులు పచ్చాకులను కలిపేసి నేనైతే ఇలాగా మనకు కావాల్సిన బ్యాగులు అయితే నేను పెట్టుకుంటానమాట. అప్పుడు సాయిల్ అనేది కంపోస్ట్ అయిపోతూ ఉంటుందండి. ఆ కంపోస్ట్ అయిన సాయిల్లో వాటికి కావాల్సిన లిక్విడ్ అయితే మనం కలుపుకుంటూ ఉంటే, ఆ లిక్విడ్ పోస్తూ ఉంటే కనుక మనం ఎన్ని వాడేసి మొక్కలు పెట్టి పాడేసిన సాయిల్ కూడా చూస్తున్నారు కదా, ఎంత లూజుగా ఎంత ఫర్టైల్గా ఎంత గుల్లగుల్లగా ఇప్పుడే మనం అన్ని జీవన ఎరువులు కలిపి ఇచ్చినట్టుంది కదా. ఇదైతే పాత సాయిల్ అండి. మన సాయిల్ ఇంత ఇలాగా ఉండాలి అంటే వీటికి ఇచ్చిన లిక్విడ్ అయితే ఇదేనండి. నా దగ్గర అయితే కొంచెం వేప పొడి ఉందన్నమాట. ఆ వేప పొడిని అయితే ఇలాగా ఒక 10 లీటర్ల వాటర్లో అయితే ఒక పావు పావు కలిపేసి అయితే ఒక 1 డే అంతా ఇలాగ డైల్యూట్ చేసేసానండి. సెకండ్ డేకి వచ్చేసి ఈ వాటర్ని ఒక 5 లీటర్ల వాటర్కి 1 లీటర్ అండి, 1 లీటర్ అయితే కలిపేసి మొక్కలన్నిటికైతే పోసేస్తానండి. అలాగ పోసేయడం వల్ల కూడా నా సాయిల్ కూడా చాలా లూజుగా ఫర్టైల్గా ఉంటుంది, మొక్కలు కూడా ఎంతో పచ్చగానే ఉంటాయండి. ఈ లిక్విడ్లో కూడా ఇంకొకటి వచ్చేసి కొంచెం అయితే నేను ఆవు మూత్రం కలుపుతానండి. ఆవు మూత్రం కలపడం వల్ల ఈ మొక్క ఏ మొక్కకైనా ఇవ్వచ్చండి, పూల మొక్కలకి, పండ్ల మొక్కలకి, కూరగాయ మొక్కలకి అన్నిటికీ ఇస్తూ ఉండొచ్చు. ఇలాగ సీడ్స్ కూడా మనం తీసుకొని పక్కన పెట్టుకోవచ్చండి. వద్దన్న ఆకుకూరలు కానీ కాయగూరలు కానీ పళ్ళు కానీ మనకి వస్తానే ఉంటాయి. అన్నిటికీ ఈ లిక్విడ్ అయితే యూజ్ చేసుకోవచ్చు. ఈ వేప పొడిలోని కౌ యూరిన్లో నైట్రోజన్, ఫాస్ఫరస్ ఇలాగ ఉంటుంది కాబట్టి మన మొక్కల ఎదుగుదలకి కానీ పోషకాలకు కానీ ఎంతగానో ఉపయోగపడిద్దండి. నేనైతే ఈ లిక్విడ్ని అన్ని రకాల మొక్కలకైతే ఇస్తానండి. అలా ఇవ్వడం వల్ల నా సాయిల్ కూడా ఎప్పుడూ లూజుగా ఉంటుంది, గుల్లగుల్లగా ఉంటుందండి. ప్లస్ ఈ సాయిల్ వేయడం వల్ల కూడా మన సాయిల్లో ఏమైనా క్రిమి కీటకాలు ఉన్నా కూడా చనిపోతాయి అన్నమాట. ఎందుకంటే
అంతేకాదండి, ఈ లిక్విడ్ ఇవ్వడం వల్ల కూడా మన సాయిల్లో ఉన్న గ్రబ్స్ కానీ లేకపోతే ఈ పురుగులు కానీ వేరు వ్యవస్థ పాడు చేసే పురుగులు కానీ ఇవనేది చాలా ఉండకుండా మొక్కలు హెల్తీగా గ్రీన్గా అన్ని న్యూట్రిషన్ కలిగిన లిక్విడ్ అండి.
అంతలోకి మా పిల్లలు అయితే గార్డెన్లోకి వచ్చేసారండి, వాళ్ళు ఏదో రీల్స్ చేసుకోవడానికి. అయితే చూస్తున్నారు కదా మొక్కలు ఎంత హెల్తీగా పచ్చగా ఉన్నాయి. ఇట్లాంటి లిక్విడ్స్ ఇస్తూ ఉంటేనే మన మొక్కలు కూడా అంత పచ్చగా, అంత గ్రోత్గా, అంత హెల్తీగా ఉంటాయండి. అయితే నేను నా గార్డెన్లో వచ్చిన మందారాలని పిల్లల హెయిర్కి కూడా పెడతా ఉంటానండి. అంతేకాకుండా ఆ మొక్కల వచ్చిన వేస్ట్ని మొక్కలకి లిక్విడ్కి కూడా ఇస్తూ ఉంటాను. ఆ చెట్టుకు వచ్చిన ఫ్రెష్గా వచ్చిన జాంకాయని వాళ్ళైతే కోసుకొని చక్కగా తినడం అయితే జరిగిందనమాట. మీ కామెంట్లో చెప్పండి మా గార్డెన్ ఎలాగుంది. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సుకన్య గార్డెన్.